దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము భయపడకుము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనము. నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. యోసేపు జీవితంలో గాయపరచబడింది, పరీక్షింపబడింది, కొట్టబడింది, అవమానాలు పడింది కొంతకాలమే. యోసేపు జీవితంలో బాధపడిన కాలం కన్నా పరిపాలించే కాలం ఎక్కువ కదా. దావీదు శ్రమపడిన కాలం కంటే దావీదు రాజుగా ఏలుబడి చేసిన కాలం ఎక్కువ కదా. అందుకే క్రైస్తవులముగా, విశ్వాసులముగా మనకు శ్రమలు అనుమతించబడతాయి. ఈ శ్రమలే మనలను పరిశుద్ధతలోనికి తీసుకొస్తాయి. ఈ శ్రమలే పరిశుద్ధతను సంపూర్ణం చేస్తాయి. శ్రమలలో నిలబడుట ద్వారానే యేసు ఎదుట మెప్పు, ఘనత కలుగుటకు కారణమవుతాయి. శ్రమల ద్వారా దేవుని త్రోవలోనికి వస్తాము. శ్రమల ద్వారా దీనులము అవుతాము. ఈ ఆశీర్వాదములన్నీ మనలో సంపూర్ణముగా సిద్ధించుటకే తాత్కాలికముగా శ్రమ దినములు అనుమతించబడతాయి. ఏ విధముగా శ్రమలు వచ్చినా అవి శాశ్వతము కాదు, నిరంతరము ఉండే పరిస్థితి కాదు. పచ్చిక బయళ్ళు, శాంత జలములు, నీతి మార్గములు ఇవన్నీ ఆనందమగా కీర్తన గ్రంథం 23 అధ్యాయం 1 నుంచి గాఢాంధకారపు లోయలో, చీకటి త్రోవలో తోడుగా ఉంటా అన్నాడు దేవుడు. గాఢాంధకారపు లోయలోనికి వెళితే తర్వాత అక్కడ మనము ఒంటరి వారము కాము, అక్కడ విడవబడం కూడా. గాఢాంధకారపు లోయ అనేది చివరి మజిలీ కాదుగా. ఆ గాఢాంధకార లోయ దాటగానే గిన్నె నిండి పొర్లే అభిషేకం వస్తుంది. ఏ శత్రువు అయితే గాఢాంధకారంలోనికి త్రోసి వేశాడో ఆ శత్రువు ఎదుట విందు భోజనము, కృపాక్షేమములు, ఆయన సన్నిధి భాగ్యము, ఇవి అనుభవించాలంటే గాఢాంధకారపు లోయ గుండా ప్రయాణం చేయవలసి వస్తుంది ప్రతి క్రైస్తవుడు. అంటే ఆధ్యాత్మిక ప్రయాణంలో, సేవా పయనంలో గాఢాంధకారపు లోయ ఒక స్టేషన్ లాంటిది కాదు. మధ్యలో ఆటంకం వచ్చిన చివరి స్టేజీ కాదుగా. అవరోధము రాగానే భయపడక ఏదో స్టేషన్ వచ్చిందిలే అని బండి ఆగింది కదా అనేసి ఇదే నేను దిగే స్థలం అని కాదు అని గాబరా పడవద్దు. బండి ఆగిందని ప్రయాణం ఆగిందని కాదు కదా, మన గమ్యమునకు తీసుకువెళుతుంది. ఆ భయం లేదు. దానికి బాధ్యులు ఉన్నారు. మన టికెట్కి వ్యాలిడిటీ ఉంటుంది కదా. అలాగే మనలను కాపాడే దేవుడు మనలను కూడా రెక్కల మీద, ఆయన రెక్కల మీద మోయిచున్నవాడు. బబులోనులో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బాధపడిన కాలం ఎంత, వారు ఏలుబడి చేసిన కాలం ఎక్కువ కదా. హామాను వలన మొర్దెకై ఇబ్బంది పడిన కాలం ఎంత, 127 సంస్థానములకు దీవెనగా బ్రతికిన కాలం ఎంత, ఎక్కువే కదా. తల్లిదండ్రులను కోల్పోయిన ఎస్తేరు బాధపడిన కాలం ఎంత, మహారాణిగా ఏలుబడి చేసిన కాలం ఎంత. బైబిల్లో ఎవ్వరి చరిత్ర చదివినా రుజువు చేసే సత్యం ఏంటంటే శ్రమ తాత్కాలికం, ఆశీర్వాదము శాశ్వతం. పోరాటము తాత్కాలికం, విజయ ఫలం శాశ్వతం. పరీక్షింపబడిన కాలము, శోధింపబడిన కాలము, శుద్ధీకరించబడిన కాలము, దీనత్వమునకు తయారు చేయబడుతున్న కాలము అయినా తర్వాత క్షేమ దినములు రాబోచున్నాయని దేవుడు వాగ్దానం ఇచ్చాడు కనుక ప్రస్తుతం ఉన్న శ్రమలలో, దూషణలలో, అవమానములో దేవుని సన్నిధిలో మరింత ఎక్కువగా ప్రార్థన చేయగలిగితే ఇప్పుడున్న ఎన్నో భయానక పరిస్థితులు కూడా దేవుడు ఆశీర్వాదము మెండుగా అందరికీ దయచేసి ఆ యొక్క వాగ్దాన దేశమునకు తీసుకొని వెళ్ళును గాక. ఆమేన్.